హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను చాలా రోజుల తర్వాత ఒక వీడియో పెడుతున్నాను. ఇంతకుముందు షార్ట్ వీడియోస్ చేసేవాడిని కదా, కానీ ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఆపేశాను. ఇప్పుడు మేము ఒక మూవీ తీస్తున్నాము. అక్కడ లొకేషన్ ఇది మొత్తం. ఆ మూవీలో వచ్చే లొకేషన్స్ మొత్తం మీకు చూపిద్దామని ఫస్ట్ వీడియో పెడుతున్నాను. చూడండి, అక్కడ మూవీలో హౌస్ అది మొత్తం లొకేషన్ అంతా అక్కడదేను. ఇది వచ్చి పశ్చిమ గోదావరి జిల్లా రేలంగి అనే గ్రామం. మన సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు తీశారు కదా, ఆ గ్రామంలోనే తీస్తున్నాము. ఇది మూవీకి సంబంధించిన లొకేషన్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది మొత్తం. ఇక్కడ ఏంటంటే పచ్చటి వాతావరణం, పైరు కానీ ఈ టెంకాయ చెట్లు, అరటి చెట్లు ఇవన్నీ చాలా బాగుంటాయి. మంచి లొకేషన్ అని అక్కడ మూవీ మొత్తం అక్కడే ప్లాన్ చేసాము. ఇంకా షూటింగ్ 50% అయిపోయింది. ఇంకా సాంగ్స్, ఫైట్స్ ఉన్నాయి. ఇంకా సెకండ్ హాఫ్ ఉంది స్టోరీ. అది ఒక 1 మంత్ అయితే షూటింగ్ పూర్తి అయిపోతుంది. అయినా ఒక వీడియో పెడదామని చెప్పి నేను అక్కడ లొకేషన్కి సంబంధించి ఒక చిన్న వీడియో చూడండి, చాలా బాగుంది, అందుకని నేను పెట్టాను. చుట్టూరు ఈ చెట్లు ఉంటాయి, పైరు పొలాలన్నీ ఉంటాయి, మధ్యలో చిన్న చిన్న హౌస్లు అలా ఉంటాయి. అక్కడ చాలా బాగుంటుంది మొత్తం.
హీరో ఫాదరు ఆయన సొంత మేనమామ
మొత్తం పంట పొలాలు ఉంటాయి. ఇది బయట తీసాము, ఊరి బయట తీసాము.
చెప్పాలి.
ఈ మూవీలో ఆర్టిస్ట్ ఇతను.
చెప్తాను.
చూడండి మొత్తం.
వాళ్ళు వేరే వాళ్ళు వస్తారు. డైరెక్ట్ సెకండ్ హాఫ్లో పెడదామా?
ఇదంతా అక్కడ ఒక సీన్ తీసేటప్పుడు బయట ఏరియాలో తీసాము, ఊర్లో కాకుండా బయట సైడ్ ఉంటుంది కదా లొకేషను, అక్కడ తీసాము మొత్తం. ఇది రైల్వే ట్రాక్ దగ్గర తీసాము. ఇక్కడ ఒక సీను ఉంది, అందువల్ల అక్కడ తీసాము. అది రైల్వేకి కింద నుంచి వచ్చేది, బళ్ళు తిరిగేదానికి ఒక తూముగా కట్టారు అక్కడ.